అందుకే పునర్జన్మలో కూడా ఏమవుతుందంటే ఊపిరి ఆగిపోతోంది అనుకోండి, ఇంకా ఎగ ఊపిరో దిగ ఊపిరో వచ్చేస్తోంది అనుకోండి, మనసు వెంటనే ఇంద్రియముల యొక్క శక్తులన్నీ మూట కట్టేస్తుంది, దానికి తెలిసిపోతుంది. ఇప్పుడు ఏదో ప్రయాణం చేస్తున్నాం అనుకోండి, ప్రయాణం చేస్తుంటే ప్రయాణంలో అకస్మాత్తుగా ఏదో పాము వచ్చిందంటే బస్సులోకి అన్నారనుకోండి, మీరు చాలా మీ మీరు చదువుకున్నటువంటి విద్యార్హతలన్నీ ఓ చిన్న పెట్టెలో పెట్టి పైనెట్టారనుకోండి, చటుక్కున పైగా ఆ పెట్టెట్టుకు పారిపోతారు బయటికి. అలా మనసు ఏం చేస్తుందంటే అయిపోయింది, పడి వెళ్ళిపోతున్నాడు జీవుడు బయటికి అని చెప్పగానే ఆఖరి ఊపిరి తీసే లోపల ఇంద్రియ శక్తుల్ని మూట కట్టేసుకుంటుంది. అందుకే అప్పుడు కంటి దగ్గరికి వెళ్ళి ఏమైనా చూపించినా ఇక పలకడం, చెవిలో వెళ్ళి నాన్నగారండి నాన్నగారండి ఓ ఓ అంటుంటాడు తప్ప స్పందించడు, మూట కట్టేస్తోందని గుర్తు. ఆఖరి ఊపిరిలో పాపపుణ్యాల్ని బట్టి రంధ్రాన్వేషణం చేస్తుంది. వాడు మహాపుణ్యాత్ముడు అనుకోండి ఊర్ధ్వముఖంగా వెళ్ళిపోతాడు, కాదనుకోండి అధోముఖంగా వెళ్ళిపోతాడు, లేకపోతే ఏదో.